కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి శనివారం అంటే ఎందుకంత ప్రీతికరం తెలుసా మీకు? ఈ వీడియోలోనే చెప్తాను. వీడియో ఫుల్గా చూసి సేవ్ చేసి పెట్టుకోండి. శ్రీనివాసుడు వెంకటాద్రికి తరలివచ్చిన రోజు శనివారం. ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శ్రీ స్వామివారు శ్రీనివాసుని అవతారంలోకి ఉద్భవించిన రోజు శనివారం. సకల జనులకు శనిపీడలు తొలగించే రోజు శనివారం. శ్రీ మహాలక్ష్మిని వక్షస్థలాన నిలిపిన రోజు శనివారం. శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారి జోలికి రానని శనీశ్వరుడు వాగ్దానం చేసిన రోజు కూడా శనివారమే. పద్మావతి శ్రీనివాసుని కళ్యాణం జరిగిన రోజు శనివారం. శ్రీవారిని సకల ఆభరణాలతో అలంకరించే రోజు శనివారం. శ్రీ స్వామివారిని ఏడు కొండలపైన మొట్టమొదటిసారిగా భక్తులు గుర్తించిన రోజు కూడా శనివారమే. అందుకే స్వామివారికి శనివారం అంటే అంత ప్రీతికరం.
ఓం నమో వెంకటేశాయ.